ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని.
ఆదరణ కలిగించే దేవుని మాట. 119వ కీర్తన 56వ వచనం. నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇది నాకు వరముగా దయచేయబడి ఉన్నది. ఎంత గొప్ప మాట కదా. ఆయన ఉపదేశముని ఒక వరముగా భావించి మాట్లాడుతున్నాడు ఇక్కడ దావీదు రాజు. మరి ఆయన ఉపదేశాన్ని ఎంత చక్కగా విని దాని ప్రకారం నడుచుకుంటున్నాడంట. వాక్యము విని వదిలివేసేవారు కాదు, కానీ వాక్యానుసారం జీవితం కలిగి ఉన్నవారు ధన్యులంట. వాక్యానుసారంగా నడుచుకునుట ఎంతో గొప్పది, ఎంతో మేలు, ఎంతో ఆశీర్వాదం. వాక్యము అందరూ వింటారు, అందరూ చెప్తారు, కానీ వాక్యానుసారమైన జీవితము, వాక్యంలో నడిచేవారు చాలా తక్కువ మంది. ఆ వాక్యాన్ని విని వాక్యం ప్రకారము నువ్వు నడిచినట్లయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. ఇంకా అంతకంటే గొప్ప వరం ఏమీ లేదంట. ఇక్కడ దావీదు అంటున్నాడు, వరముగా ఎంచుకున్నాను అంటాడు, వరముగా నాకు దయచేయబడి ఉన్నది అంటున్నాడు. మరి బైబిల్లో ఎన్నో విషయాలు ఉన్నాయి కదా. ఆ విషయాలన్నీ మనము తెలుసుకొని మరి ప్రభు ప్రేమలో, ప్రభు ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన కట్టడాలను, ఆ నిబంధనలను ఫాలో అవుతూ అవన్నీ కూడా అనుసరించిన ఎడల మనది గొప్ప భాగ్యము, వరము తెలుసా. దావీదు అంటున్నాడు, వరముగా నాకు దయచేయబడి ఉన్నది అంటున్నాడు కదా. ఇంత గొప్ప భాగ్యము మనకు కలిగి ఉన్నాము. మనం బైబుల్ మన యొద్ద ఉన్నది, మనము చదవగలం. కానీ చాలామంది ప్రజలకు ఈ వాక్యము అందని ప్రజలు చాలామంది ఉన్నారు. ఈ సత్యము తెలియని ప్రజలు చాలామంది ఉన్నారు. వారు నశించిపోతున్నారు. సత్యం తెలుసుకొనకుండానే నశించిపోతున్నారు. వారి బంధకాల నుంచి విడుదల లేదు, వారి జీవితానికి విడుదల లేదు. అలాంటి చీకటిలో జీవితాలను గడుపుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు నీకు నాకు అట్టి ఉపదేశాన్ని మనకు బోధిస్తూనే ఉన్నాడు, నేర్పిస్తూనే ఉన్నాడు. మరి బైబిల్ మన యొద్దనే ఉంది. మరి ఎన్ని విషయాలు మనము నేర్చుకుంటున్నాము, అది మన జీవితంలో అనుసరిస్తున్నాము. ఒక విషయము ఏమన్నాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్నాడు కదా ఆజ్ఞల్లో. ఇంకా అన్ని ఆజ్ఞలు కదండి, ఒక్క ఆజ్ఞ చూడండి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. పొరుగువారిని ఏమో కానీ నీ సహోదరుని, నీ సహోదరిని నువ్వు ప్రేమించే స్థితిలో నువ్వు ఉన్నావా? ఈరోజు ఒక్క కుటుంబంలోనే ఉన్న వ్యక్తులే ఎంతో గొడవలు, అల్లర్లు, తగాదాలు, మాట్లాడుకోకపోవటం, సమాధానం లేదు, ఆస్తి గొడవలు, ఇవన్నీ ఒక కుటుంబంలోనే ఒక తల్లికి జన్మించిన బిడ్డలే ఈ విధంగా తన్నుకొని చేస్తున్నారు. ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, ఇంకా దేని విషయంలో అయినా కావచ్చు, ఒక సమాధానం లేని కుటుంబాలు చాలా ఉన్నాయి. ప్రేమ లేని కుటుంబాలు చాలా ఉన్నాయి.
ఎంతమంది అండి మీరు చూడండి, చాలా ఈ సొసైటీలో జరుగుతున్నాయి. క్రైస్తవులైనా సరే, దేవుని నమ్ముకున్న వారైనా సరే, కానీ ఆ కుటుంబాలలో ఇలాంటి పరిస్థితులు వ్యవస్థలో జరగటం మనం చూస్తూ ఉన్నాం కదా. మరి ఎక్కడండి మనము అనుసరించేది? వాక్యానుసారం జీవితం ఎక్కడండి? దేవుడేమన్నాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని, నీ కుటుంబ సభ్యులను నువ్వు ప్రేమించలేకపోతున్నావు, ఇంకా శత్రువుని ఏ విధంగా ప్రేమిస్తావు? ఆజ్ఞల్లో ఇంకోటి చెప్తాడు దేవుడు, నీ శత్రువును నువ్వు ప్రేమించు అంటాడు, నీ శత్రువు కోసం ప్రార్థించు అంటాడు. అది చేయగలుగుతామా? కుటుంబ సభ్యులనే క్షమించలేకపోతున్నాం, వారినే మన్నించలేకపోతున్నాం. ఎక్కడ నువ్వు వాక్యాన్ని ఎక్కడ పాటిస్తున్నావు? వాక్యాన్ని ఎక్కడ అనుసరిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబ సభ్యులనే నువ్వు క్షమించి మాట్లాడలేకపోతున్నావు, వారితోటే నువ్వు సంతోషంగా గడపలేకపోతున్నావు. నీ శత్రువును కోసం ప్రార్థిస్తావా? నీ శత్రువుని ప్రేమిస్తావా? నీ శత్రువుని పలకరిస్తావా నువ్వు? చాలా హార్డ్ కదా. కానీ దేవుడు చేశాడు. ఆయన చేసి ఉన్నదే మనకు చెప్తున్నాడు. మనం అందుకే వాక్యానుసారంగా మనము వినువారు కాక క్రియలు చేసేవారుగా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. వింటారండి, ఎన్ని వందల మెసేజ్లు, వందల ప్రసంగాలు వినమన్నా వింటారు, కానీ మరి అనుసరించే వారిలాగా ఉండాలి. ప్రసంగించే వారైనా సరే కూడా వారి జీవితంలో క్రియల రూపంలో తెలిసిపోవాలి. వాక్యానుసారమైన జీవితము కనపరచబడాలి. మరి ప్రతి ఒక్కరిని క్షమించండి, మన్నించండి, దేవుని ఉపదేశంని ప్రేమించండి, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండండి. అది ఒక వరముగా, భాగ్యముగా భావించండి. మరి ఆ బైబిల్ని ఉన్న ప్రతి ఒక్క వాక్యము నీకు ఇచ్చిన ఒక గొప్ప బహుమతి అనుకొని నువ్వు ముందుకు కొనసాగినట్లయితే నీ జీవితం గొప్పగా మార్చబడుతుంది. సంతోషకరమైన జీవితాన్ని నువ్వు చూడగలుగుతావు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయ్యా, నీ ఉపదేశము ఒక వరముగా అయ్యా మరి నీ భక్తుడు భావించి ఉన్నాడు ప్రభా. అట్టి విధంగా ప్రతి ఒక్కరము భావించి నీలో సంతోషించే భాగ్యమును, నీలో ఆనందించే భాగ్యము అయ్యా నీ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ బిడ్డలు ఎవరైతే తప్పిపోతున్నారో, త్రోవ తప్పిన వారిని సరిచేయగల దేవుడు తండ్రి ప్రభా, వారిని అయ్యా కృంగిన వారిని లేవనెత్తగల దేవుడు తండ్రి నీ వాక్యము చేత మరి అట్టి వారిని బలపరచమని, స్థిరపరచమని, నీ వాక్యము ద్వారా నిలబెట్టమని వేడుకుంటున్నాను తండ్రి ప్రభా. అయ్యా వారి తప్పులన్నిటినీ క్షమించండి, వారి పాపములను క్షమించండి, మన్నించండి తండ్రి ప్రభా. వారిని నీ ఎదుట నిందారహితులుగా నిలబెట్టుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. Shalom.